నమస్తే అండి. గోరంట్ల మాధవ్ ఈయన అందరికీ తెలుసు, గతంలో పార్లమెంట్ సభ్యుడిగా చేశారు. ఆయన పైన ఒక వీడియో రావటం, ఆయన అంత బాగా అప్పట్లో బాగా పాపులర్ అవ్వటం, ఆయన గురించి అందరూ చర్చించుకోవటం మనకు తెలుసు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయనకు పార్లమెంట్ సీటు ఇవ్వలేదు, ఎన్నికల్లో పోటీ చేయలే ఆయన. అయితే ఏంటంటే ఆయన ఇప్పుడు ఆయన ఎందుకు వార్తల్లోకి వచ్చారు అంటే, చేబ్రోలు కిరణ్ అని చెప్పి ఒక టీడీపీ కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి శ్రీమతి భారతి గారి పైన కొన్ని కామెంట్స్ చేశారని చెప్పి, కొన్ని అగ్లీ కామెంట్స్ చేశారు అని చెప్పి అతని పైన కేసు నమోదు చేయటం, అతన్ని అరెస్ట్ చేయటం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి ఆయన్ని కోర్టులో హాజరుపరచడానికి, ఆయన మెడికల్ టెస్టులు కోర్టులో హాజరుపరచడానికి తీసుకెళ్లేటువంటి సందర్భంలో విజయవాడలో ఒక చోట, గుంటూరులో ఆయన తీసుకొస్తున్నారనే సమాచారం వచ్చి అక్కడ ఒక చోట ఆయన కొంతమంది తన యొక్క అనుచరులతో కలిసి పోలీసులను అడ్డగించి అతని పైన దాడి చేసేటువంటి ప్రయత్నం చేయటం, తర్వాత పోలీసుల పోలీసులను అడ్డుకోవటం, పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేయటం, నేను ఎక్స్ఎంపీని, గతంలో నేను పోలీస్ ఆఫీసర్ని, నన్నే ఆపుతారా అని చెప్పి పోలీసుల పైన దురుసుగా వెళ్ళటం, దురుసుగా వాళ్ళతో ప్రవర్తించటం, వాళ్ళ యొక్క విధులకు ఆటంకం కలిగించేలాగా ప్రవర్తించడం, వీటన్నిటి వల్ల మళ్ళీ ఆయన పైన కూడా కేసు పెట్టడం జరిగింది. గుంటూరు ఎస్పీ గారు కూడా ఈ విషయం పైన ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే, పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు, పోలీసుల అదుపులో ఒక వ్యక్తి ఉన్నప్పుడు, ఆయన గతంలో పోలీస్ ఆఫీసర్ అయినా, గతంలో పార్లమెంట్ సభ్యుడైనా, పోలీసుల సమక్షంలో పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తిపైన దాడి చేయటం అనే ప్రయత్నం అది నిజంగానే సాహసోపేతమైన కార్యక్రమమే కదా. ఆయన గతంలో పోలీస్ ఆఫీసర్గా చేస్తున్నంత మాత్రాన పోలీసుల అదుపులో ఉన్నటువంటి వ్యక్తిపైన దాడి చేస్తారా? అంటే ఇప్పుడు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అధ్యక్షుల యొక్క మెప్పు పొందడం కోసం ఆయన ఈ ఈ ప్రయత్నం చేశారా, ఈ సాహసం చేశారా, లేకపోతే గతంలో టికెట్ ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంచి గుర్తింపు రావటం కోసం, టికెట్ పొందటం కోసం, లేదా భవిష్యత్ రాజకీయాల్లో ఆయన యొక్క గుర్తింపు కోసం ఏమైనా ఎలాంటి ప్రయత్నం చేశారో తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ ఏంటంటే, ఎక్కడో అనంతపురం నుంచి వచ్చి ఇక్కడ విజయవాడలో, గుంటూరులో ఇక్కడ అనవసరమైనటువంటి వివాదంలో ఇరుక్కొని మళ్ళీ ఆయన పైన కేసులు పెట్టించుకుని ఆయన కూడా అరెస్ట్ చేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చుకోవటం అంటే మరి దాని వెనక మరి దాని యొక్క ఆయన యొక్క ఉద్దేశం ఏంటో, ఆయన ఎందుకు ఇంత సాహసం చేశారు, ఎందుకు ఈ ప్రయత్నం చేశారు, నిజంగానే భారతమ్మ గారి పైన ఉన్న అభిమానంతో ఆవేశంతో వచ్చి దాడికి పూనుకున్నారా, ఏం జరుగు అంటే ఒక పోలీస్ ఆఫీసర్గా పోలీస్ ఆఫీసర్ యొక్క విధులను అడ్డుకుంటే ఏ సెక్షన్లు వర్తిస్తాయి, ఏం కేసులు పెడతారు, నాన్ నాన్ బెయిలబుల్ కేసులు ఆయన పైన పెట్టే అవకాశం ఉందనే నాలెడ్జ్ కూడా ఆయనకు ఉండే ఉంటుంది. తర్వాత పోలీసులు ప్రెస్ ముందు హాజరుపరిచేటువంటి కార్యక్రమానికి కూడా ఆయన్ని రమ్మని అంటే ఆయన రాకపోవటం, దాన్ని కూడా దాన్ని కూడా పోలీసులకు వ్యతిరేకంగా నేను రాను అని చెప్పి మీకు చేతనైం చేసుకోండి అని మాట్లాడటం, పోలీసులు మాస్కులు ధరించి వాళ్ళు కనబడకుండా ప్రెస్ ముందు కొంతమంది వ్యక్తుల్ని హాజరుపరిస్తే నేను ఒక మాజీ ఎంపీని, మాజీ పోలీస్ అధికారిని, నన్ను ఆ రకంగా హాజరుపరుస్తారా అని చెప్పి ఆయన ఆవేశపడటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆయన పైన కేసులు నమోదు చేశారు. ఆయన్ని ఆయన్ని రిమాండ్ అదే ఆయన్ని జడ్జి ముందు హాజరుపరిచారు. ఆయన పైన కేసు కొట్టేయాలని చెప్పి పెన్ను పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వాదనలు వినిపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆయనకి రిమాండ్ విధించేటువంటి అవకాశాలు ఎక్కువనే, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు కాబట్టి బెయిల్ వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండకపోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.